అందరికీ నమస్కారం. కథ ఈ రేయి నీదోయి. ఆ రోజు కనపడ్డావంతే, ఎక్కడికెళ్ళావు? బావిలోంచి అడగడంతో ఆమె గొంతు కొత్తగా వినిపించింది అతనికి. ఇక్కడే ఉన్నాను. రోజూ మీకు నేను కనిపించకపోయినా మీరు నాకు కనిపిస్తుంటారు కదా. అంటే రంగనాయకి చెప్పింది నిజమేనన్నమాట. ఎలా కనిపిస్తాను? దేవాలయం అరుగు మీద కూర్చుంటాను. అక్కడి నుంచి మీ ఇంటి కిటికీలు కనిపిస్తాయి. మీరు ఇంట్లో తిరుగుతుంటారు కదా, అప్పుడు మీ రూపమో మీ నీడో ఈ అభాగ్యుడి కళ్ళలో పడుతుంది. దాంతో తిరిగి వచ్చేస్తుంటాను. మరి నాతో మాట్లాడాలనిపించదా? ఎందుకు మాట్లాడ్డం? ఆ జవాబుకు ఆమె కంగుతింది. అలా అయితే చూడ్డం కూడా ఎందుకు? అదే ప్రశ్న వేసింది. నాకు అలా చూడ్డం ఇష్టం కాబట్టి. మీతో నేను మాట్లాడడం ఇష్టమని చెప్పండి, అప్పుడొచ్చి మాట్లాడతాను. అంటే నా ఇష్టం లేకపోతే ఏమీ చేయవా? చేయనుగాక చేయను. నేను మిమ్మల్ని ప్రేమించడానికి నాకు ఎంత హక్కుందో అలా మీకు నన్ను ప్రేమించడానికి, తిరస్కరించడానికి అంతే హక్కుంది. నా హక్కుల్ని ఎలా కాపాడుకుంటానో అలా మీ హక్కుల్ని కాపాడడానికి నా ప్రాణాలైనా ఇస్తాను. వోల్టేర్ ఈ విషయంలో చెప్పిన మాటల్ని ఓసారి గుర్తుకు తెచ్చుకోండి. చదివింది 10వ తరగతి అన్నాడు. వోల్టేర్, రూసో లాంటి పేర్లు ఎలా తెలుసు? అయినా వాళ్ళ గురించి తెలుసుకోవడానికి అకాడమిక్ చదువులే అవసరం లేదు. ఏమిటి ఇటొచ్చావు? చిన్నస్వామి మోటార్ కూడా ఇక్కడే ఉంది కదా, కరెంటు వచ్చే టైం అయింది. వంకాయల తోట ఎండిపోతుంది. మోటార్ వేద్దామని వస్తే మీరు కనిపించారు. అప్పుడు గమనించింది ఆమె. అతను లుంగి ఎగ్గట్టుకుని ఉన్నాడు, పైన బ్లూ షర్ట్. మోకాలికి ఏమిటి దెబ్బ? ఆందోళనతో అడిగింది. అతను మోచిప్ప మీద ఎర్రగా రంగు కాగితం అంటించినట్టు గుండ్రంగా చర్మం లేచిపోయి ఉంది. అదా, నిన్న సాయంత్రం దెబ్బ తగిలింది. ఎలా? రోజూ సాయంకాలం మిమ్మల్ని చూడ్డానికి వస్తాను కదా, నిన్న కూడా అలానే వచ్చాను. కానీ ఎంతకీ కనబడలేదు. నేను మిమ్మల్ని చూడకుండా వెళ్ళకూడదనుకున్నాను. సాయంకాలం కరిగిపోయి రాత్రి అయింది. అప్పుడే మబ్బులన్నీ ఆకాశం మీద దాడి చేసినట్టు చేరిపోయాయి. వర్షం మొదలైంది. అవును, రాత్రి వర్షం కురిసింది. అప్పుడేం జరిగింది? నేను మీ కిటికీ వంకే చూస్తున్నాను. జల్లు లోపల పడ్డట్టుంది. మీ వాళ్ళెవరో తలుపులు మూశారు. మా అమ్మ. తిరిగి కిటికీలు ఎప్పుడు తెరుస్తారో తెలియదు. ఓ పక్క ఆకలి, మరో పక్క వర్షపు జల్లు. అయినా అవేమీ బాధించలేదు నన్ను. అలా కూర్చుండిపోయాను. వర్షం ఎక్కువైంది. రోడ్ల మీద కాలువలు పారడం ప్రారంభమైంది. అలా చలిలో ఈదురుగాలిలో కూర్చుండిపోయాను. చలి ఆకలి తెలియకుండా ఏం చేశానో తెలుసా? మీ పేరును స్మరిస్తూ ఉండిపోయాను. చిత్రంగా ఆకలి చలి బాధించడం మానేశాయి. దేవుని స్మరించుకుంటే బాధలన్నీ పోవడం నిజమైతే, అంతకంటే ఎక్కువగా ఆరాధించే మీ పేరు స్మరించుకుంటే బాధలన్నీ పోవాలి కదా అన్నదే నా లాజిక్. అలాగే జరిగింది. ఆమె చిత్రంగా చూస్తూ ఉండిపోయింది. 11 గంటలకు అనుకుంటాను. వర్షం ఆగిపోయింది. వెంటనే కరెంటు వచ్చింది. చూస్తే కిటికీ తెరిచి ఉంది. ఉక్కగా ఉంటే గాలి కోసం తెరిచాను నేనే. చీకటి కదా, అందుకే మీకు తెలియలేదు. కరెంటు వచ్చాక అలా చూస్తూ కూర్చున్నాను. 2 గంటలకు అనుకుంటాను. మీరు అంటే మీ నీడ కనిపించింది. దాహంగా ఉంటే లేచాను. అదిగో అప్పుడే మీ నీడ కనిపించింది. హ్యాపీగా అక్కడి నుంచి బయలుదేరడానికి అరుగు మీద నుంచి కాళ్ళు కింద పెట్టాను. కానీ కాళ్ళు పడింది నేల మీద కాదు, డ్రైనేజీ కాలువలో. తరువాత అలా కాలు స్లిప్ అయి పడిపోయాను. మోకాలు చిప్ప గీక్కుపోయింది. నొప్పి పోవడానికి ఏమైనా మందేశావా?
ఇంటికెళ్ళాక బాగా నొప్పిగా అనిపించింది. అయినా నా దగ్గర మంత్రముంది కదా, మీ పేరు అలా స్మరించుకుంటూ నిద్రలోకి జారిపోయాను. ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. గుండెనెవరో లాగేస్తున్నట్టు బాధ. తనను తనే సర్దుకుని బట్టలుతకడానికి బకెట్ వైపు తిరిగింది. అలా తిరగడంలో ఆమె చేయి తగిలి బకెట్ బావిలో పడిపోయింది. అయ్యో బకెట్, బట్టలు! ఆమె కంగారుగా తల పైకెత్తి అతని వైపు చూసింది. మునిగిపోతుంది అతను టక్కున అన్నాడు. మరి దూకు, లోపలికి వెళ్ళిపోతే దొరకదు. అతను మరిక ఏమీ ఆలోచించలేదు. ఎప్పుడైతే ఆమె దూకమందో అతను దూకేశాడు. అలా బావి లోపలికి దూకుతూ అరిచాడు, నాకు ఈత రాదు. తనకి ఈత రాదంటూ బావిలో దూకిన జితేంద్రను చూస్తూ క్షణకాలం అలా ఉండిపోయింది లిఖిత. ఏం చేయాలో పాలుపోలేదు. గట్టిగా అరుద్దామనుకుంది. కానీ గొంతుకు సంకెళ్ళు వేసినట్టు మాట పెగల్లేదు. గబగబా మెట్లెక్కి పైకి వచ్చింది. అప్పటికి సర్దుకుంది ఆమె. అప్పటికింకా 12 కాలేదు కాబట్టి కూలీలు పొలాల్లో ఉన్నారు. మాట వినిపించేంత దూరంలో ఇద్దరు వ్యక్తులు మడవలు దున్నుతున్నారు. వాళ్ళని పోల్చుకుని గట్టిగా కేకేసింది. ఆమె గొంతులోని ఆందోళన కనిపెట్టి వాళ్ళిద్దరూ ఒక ఉదుటున అక్కడికి చేరుకున్నారు. చిన్నస్వామి ఇంట్లో ఉండే కుర్రాడు బావిలో పడిపోయాడు. అతనికి ఈత రాదట ఒప్పజెప్పినట్టు చెప్పింది. అప్పటికే నాలుక మీద తడి ఆరిపోయింది. ఆ ఇద్దరు ఇక ఆలోచించలేదు. ఒకరి తర్వాత మరొకరు బావిలోకి దూకారు. పైన ఉండడానికి బుద్ధవక ఆమె కూడా మెట్లు దిగి చివరి మెట్టుపై నిలిచింది. ముందు దూకిన వీరస్వామి ఉత్తిగానే బయటకొచ్చాడు. మనిషి కనిపించాడు గాని చేతికి దొరకలేదు. గుక్కపట్టలేక వచ్చేశాను అని చెప్పాడు. సరున ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఛీ, తనకి బుద్ధిలేదు. అతని ఆవేశం తెలిసి తను దూకమంది. ఈత వచ్చి ఉంటుందనే తను అనుకుంది గాని వెధవ బట్టల కోసం ఓ జీవిని బలి తీసుకోవడం దారుణం. ఇప్పుడెలా? ఆమె చేతులు నలుపుకుంటుంది తప్ప ఏమీ తోచడం లేదు. తన కనుగుడ్లను తీసి బావిలోకి విసిరేసినట్టుగా తలంతా వంచి లోపలికి చూస్తుంది. మరో నిమిషానికి కాబోలు ఓ ఆకారం నీటిలో నీలంగా కదులుతుంది. ఆమె తన కళ్లను మరింత సాగదీసింది. ఆ ఆకారాన్ని పట్టుకుని మరో ఆకారం కూడా లీలగా కదిలింది. గుండె ఒక్కసారిగా విప్పారినట్టు ఆమెలో సంతోషం, ఆనందం లోపల ఇమడలేక కళ్లల్లోంచి తన్నుకొస్తుంది. మరుక్షణంలో ఆ రెండు ఆకారాలు బయటపడ్డాయి. ఊపిరి తీసుకోవడం కష్టమైపోయిందని జీతును చూస్తూనే తెలుస్తుంది. అతను మెట్టు మీద పడిపోయి ఊపిరిని గుండెల నిండా తీసుకుంటున్నాడు. అయినా తన ప్రాణాన్ని కూడా చూసుకోకుండా దూకిన అతను అంత సులభంగా చేతికి చిక్కిన బకెట్ని వదిలేస్తాడా? ఏం మనిషివయ్యా బాబు, చెయ్యి అందివ్వమంటే అందివ్వడే, ఎంతసేపు ఆ బకెట్నే పట్టుకుంటాడు. అతన్ని బయటికి లాగిన నారాయణ ఫిర్యాదు చేస్తున్నట్టు అన్నాడు. ఆమె వీటికి ఏమీ రెస్పాండ్ కావడం లేదు. జితేంద్రను అలా చూస్తూ ఉండిపోయింది. అతన్ని దగ్గరగా లాక్కుని ఒళ్ళో పడుకోబెట్టుకోవాలన్న కోరికను అతి కష్టం మీద అణుచుకుంది. వీరాస్వామి, నారాయణ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ లిఖిత అతనితో ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇదిగోండి మీ బకెట్టు, బట్టలన్నీ కూడా ఉన్నట్టే. అతను కింద మెట్టు మీద పెట్టిన బకెట్ను లాగి ఆమె చేతికి అందించాడు. అయినా నేను దూకు అంటే దూకేయడమేనా? ఈత రాదని చెప్పచ్చు కదా నిష్ఠూరంగా అంది. నాకు చావంటే భయమేమీ లేదు. అయితే చనిపోతే చదివిందంతా మర్చిపోతాను కదా అన్న దిగులు మాత్రం ఉంది అని రావిశాస్త్రి చెప్పినట్టు నేను మరణించాక మిమ్మల్ని చూడలేను అన్న దిగులు బావి అట్టడుక్కి చేరినప్పుడు అనిపించింది.
ఇంతకు ముందున్న ఆందోళన ఇప్పుడు లేదు. ఆమెలో పైపెచ్చు ఇదంతా థ్రిల్లింగ్గా ఉంది. సాధారణంగా టీనేజ్లో ఇలాంటివి అనుభవించాలి. కానీ ఆమెకు అలాంటి అనుభవం లేదు. చదువుకునే రోజు నుంచి ఇప్పటి వరకు ఆమె బుద్ధివంతురాలు. అబ్బాయిల్ని నిద్రపోనివ్వని అందం ఆమెదైనా ఎవరినీ దగ్గరికి చేర్చలేదు. అది భయమో, నైతిక విలువల పట్ల భక్తో తెలియదు. అలాంటిది ఈ కుర్రాడొచ్చి ఆమెను తుఫాన్ లాంటి తన ఆవేశంతో చుట్టుముట్టేస్తున్నాడు. అందుకే ఆమెకు ఊపిరాడడం లేదు. మహా సంతోషించాం కానీ నువ్వు అలా ఫ్రీగా మెట్టు మీద కూర్చో, నేనిక్కడ కూర్చుంటాను అని తను లేచి పైనున్న మెట్టు మీద కూర్చుంది. ఈ చెట్ల నీడ ఎంత బావుందో, మనిద్దరికి ఎండ తగలకుండా ఎవరో చెట్ల గొడుగును పడుతున్నట్లుంది అన్నాడు అతను తల పైకెత్తి. ఇప్పుడు అతను తేరుకున్నాడు. ఊపిరాడని ఫీలింగ్. నువ్వు ఊహించినట్టే జరిగింది. నీ నగల దుకాణం కాస్త ఎంబ్రాయిడరీ షాప్గా రూపాంతరం చెందింది అంది. అంటే? అతనికి సరిగ్గా అర్థం కాలేదు. నీ దుకాణాన్ని నీ అసిస్టెంట్లు లూటీ చేసేశారు. మొత్తం హుష్కాకి అయిపోయింది. అయినా నీ వెర్రిగాని ఓ వివాహిత స్త్రీ కోసం అలా వచ్చేయడమేనా? ఇప్పుడైనా తెలిసిందా ఎంత తప్పు చేశావో? నాకు బాధేమీ లేదు. మిమ్మల్ని అరక్షణం చూడ్డానికి అరలక్ష పోగొట్టుకోవడానికైనా సిద్ధమే. అన్నిటికీ ప్రిపేర్ అయి వచ్చినవాణ్ణి. 8 లక్షల రూపాయలు పోయాయన్న బాధేం లేదా? లేదు, అతను స్పష్టంగా చెప్పాడు. ఎందుకని? డబ్బు విలువ తెలిసిన వాణ్ణి కనుక. ఆ సమాధానం ఆమెకి చిత్రంగా అనిపించింది. ఆ డబ్బుని తిరిగి సంపాదించాలంటే ఎంత కష్టపడాలో తెలుసా? కష్టపడే ఆ డబ్బు సంపాదించాను. సరేలే, ఏదో భూమి కొని అలా పెరిగిపోయావు కానీ అదే ఇలాంటి పల్లెటూళ్ళలో అయితే సొమ్ము సంపాదించడానికి నీ జీవితకాలం సరిపోదు. అలా అనకండి. నాకు నచ్చిన సుభాషితం మీకు తెలుసుగా, ఎఫర్ట్స్ నెవర్ ఫెయిల్. ఇక్కడైనా అనుకుంటే అంత డబ్బు సంపాదించగలను. అలా కోతలు కోయకు. ఇక్కడ ఒక్క రూపాయి మిగిల్చాలంటే ఎంత కష్టమో ఏ రైతునడిగినా చెప్తాడు. నిజమే, నేను దాన్ని కాదన్ను. కానీ లక్ష్యం బలంగా ఉన్నప్పుడు ఆ మనిషి ఎక్కడ ఉన్నా దాన్ని సాధించగలడు. అయితే ఇక్కడ అంత డబ్బు సంపాదించగలనా? మిమ్మల్ని చూశాక నాకు అలాంటి తిక్కతిక్క వ్యామోహాలు పోయాయి. మీకోసం సంపాదిస్తాను. అయితే 10 రోజులకు 1,00,000 రూపాయలు సంపాదించగలవా? అది న్యాయంగా. అలాగే ఒప్పుకున్నాడతను ధీమాగా. అయితే ఓ షరతు. నువ్వు నాలా డబ్బు సంపాదించలేకపోయావో నువ్వు ఈ ఊరొదిలి తిరిగి టౌన్కి వెళ్ళిపోవాలి. నా వెంట పడకూడదు. ఇది పందెం అన్నమాట. మరి నేను గెలిస్తేనో? నీ ఇష్టం, నువ్వేం కోరితే అది చేస్తాను. అయితే ఓకే. అతనికేమీ పనిలేదన్నట్టు లేచి వెళ్ళిపోయాడు. బహుశా ఇదే చివరిసారేమో ఇతన్ని చూడ్డం అనుకుంది ఆమె మనసులో. అప్పటికీ కరెంటు రావడంతో అతను మోటార్ వేసి మడవలు తిప్పడానికి పొలంలోకి వెళ్ళిపోయాడు. ఆమె మరో 5 నిమిషాలకి ఇంటికి బయలుదేరింది. గట్టుమీద నడుస్తుంటే దూరంగా అతను కనిపించాడు. అతను చాలా తాపీగా నీళ్లు కడుతుండడం చూసి ఆశ్చర్యపోయింది. అయితే అతను తాపీగా ఏం నీళ్లు కట్టడం లేదు. యాంత్రికంగా చేతులు నీళ్లు కడుతున్నాయి గాని మనసు మాత్రం 1,00,000 రూపాయలు చుట్టే తిరుగుతుంది. ఈ పల్లెటూల్లో అది 10 రోజుల్లో 1,00,000 రూపాయలు సంపాదించడం ఎలా? నీళ్లు పారేటప్పటికి సాయంకాలం 7 గంటలయింది. ఇంటికొచ్చాడు గాని దేనిమీద ధ్యాస పోవడం లేదు. దేవాలయం దగ్గర ఓ 10 నిమిషాల పాటు కూర్చుని తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఏదో తిన్నాడనిపించి లేచాడు. 8 గంటలకల్లా తన చాప దిండు పట్టుకుని పశువుల పాకలో చేరాడు. అది పశువుల పాకే అయినా చాలా విశాలంగా ఉంటుంది. ఓ మూల చాపా దిండు పరుచుకుని పడుకున్నాడు. కళ్ళు మూసినా తెరిచినా 1,00,000 రూపాయలే కనబడుతున్నాయి. తన జేబులో చిల్లిగవ్వలేదు. మిగిలిన 800 రూపాయలకు బట్టలు కొనుక్కున్నాడు. ఒప్పందం ప్రకారం తిండి పెడతారు తప్ప చిన్నస్వామి జీతమేమీ ఇవ్వడు. కాబట్టి మిగుల్చుకున్నది ఏమీ లేదు. తమ పూర్వాశ్రమంలోలాగా బంగారం వ్యాపారం చేసినా 10 రోజుల్లో 1,00,000 రూపాయలు రావు. ఇప్పుడేమిటి చేయడం? తను ఈ 10 రోజుల్లో ఆ డబ్బు సంపాదించకపోతే 11వ రోజు తను ఊరొదిలి పెట్టాలి. కానీ ఆమెను చూడకుండా ఎలా బ్రతకడం? పైన చూరులోంచి చందమామ వెన్నముద్దలా కనిపిస్తుంది. గాలి ఆ టెన్షన్ తగ్గించడానికా అన్నట్టు చల్లగా తగులుతుంది. పేడవాసన, నైట్ క్వీన్ పరిమళం రెండూ కలిసి బరువుగా అతని ముక్కుపటాల వరకు పాకుతున్నాయి. అతను పక్కకి తిరిగి పడుకున్నాడు. గోడ పక్కనున్న పశువుల దానా మీద అతని చూపు పడింది. ఉలవలు, శనగపిండి, సజ్జలు మూటలుగా కట్టి అక్కడ స్టాక్ చేశారు. రోజూ వాటిని దించి ఆవులకు పెడతారు. ఆ బస్తాలను అలా చూస్తున్న అతనికి ఫ్లాష్ లాగా ఓ ఐడియా తట్టింది. అతను టక్కున లేచి కూర్చున్నాడు. తనను తనే అభినందించుకున్నాడు. నిజానికి అతనికి వచ్చిన ఐడియా చాలా చిన్నది. అది వర్కౌట్ అవుతుందో కాదో కూడా తెలియదు. కానీ చుట్టూ గాఢాంధకారం అలుముకున్నప్పుడు చిన్న వెలుగుకే మనం పొంగిపోయినట్టు అతను ఎగ్జైట్ అవుతున్నాడు. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయదలుచుకోలేదు. స్ప్రింగ్లా పైకి లేచి చిన్నస్వామి దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆయన వీధి అరుగు మీద కూర్చుని నింపాదిగా చుట్టకాల్చుకుంటున్నాడు. వెళ్ళి పక్కన కూర్చున్నాడు. ఏమిటోయ్ ఇలా వచ్చావు? ఆయన చుట్టపొగతో మాట్లాడుతున్నట్టు అడిగాడు. మీరు నాకో పెద్ద సాయం చేయాలి. ఏమిటోయ్ అది? నాకు రేపు 10,000 కావాలి. రూపాయలే? అప్పటికే ఆయన దృష్టి మరల్చాడు. ఆ, నిద్రలో ఏమైనా కలగన్నావా? 10,000 అడగడానికి నీకెలా నోరొచ్చింది? అది డబ్బనుకున్నావా చిల్ల పెంకులనుకున్నావా? అది కాదు, చాలా అర్జెంట్. 11వ రోజు మీ డబ్బు పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తాను. ఏదో పోనీలే పాపం కదా అని ఇంట్లో పెట్టుకుంటే 10,000 అప్పడుగుతావా? ఇలా అయితే వెంటనే ఇంట్లోంచి జెండా ఎత్తేయాల్సి వస్తుంది. జాగ్రత్త. ఇంకెప్పుడు ఇలాంటి ఊసులు ఎత్తుకురాకు కఠినంగా చెప్పాడాయన. ఇక అడగడం దండగా. ఎక్కడా లేని నిస్సత్తువ శరీరాన్ని లాగుతుండగా బలవంతంగా పైకి లేచాడు. ఉన్న ఒకే ద్వారం మూసుకుపోయింది. 10,000 పెట్టుబడి ఉంటే 1,00,000 రూపాయలు సంపాదించే మార్గం అదే. మరి 10,000 ఎలా పుట్టించడం? అతను తిరిగి పశువుల పాకలో దూరాడు. టైం గడుస్తున్నా నిద్ర రావడం లేదు. కన్రెప్పలను పైకెత్తి అతికించేసినట్టు కళ్ళు మూతలు పడ్డం లేదు. అంతలో ఏదో శబ్దమైనట్టయింది. చప్పుడు వచ్చిన వైపుకి చూశాడు. ఎవరో తన దగ్గరికే వస్తున్నారు. ఎవరు? మెల్లగా అడుగుతూ లేచి కూర్చున్నాడు. నేను సబితను. ఆమె అంతకంటే మెల్లగా చెప్పింది. 10,000 ఈమెను అడిగితే అన్న ఆలోచన వచ్చింది అతనికి. కారణం అతను ఆ ధ్యాసలోనే ఉన్నాడు కాబట్టి. ఏమిటి సబిత ఇంత రాత్రిపూట? నీతో పనుంది. అంత రాత్రిపూట వచ్చిందంటే ఏదో అత్యవసరమైన పని అయి ఉంటుంది. పగలు వీలవుతుందో లేదో తను ఇప్పుడే అడిగేయాలి. నాకు నీతో పనుంది సబిత. ఏమిటో చెప్పు. లేడీస్ ఫస్ట్ అన్నది పగటికే పరిమితం. రాత్రి అయితే జెంట్స్ ఫస్ట్. కాబట్టి ముందు నువ్వే చెప్పు. ఓ 10,000 కావాలి. 11వ రోజు ఇచ్చేస్తాను. 10,000? ఆమె అచ్చం తన తండ్రిలాగా ఆశ్చర్యపోయింది. ఆ, డబ్బుగా లేదు, నా వడ్డాణం ఉంది. ఎవరికీ తెలియకుండా ఇస్తాను, కుదవ పెట్టుకో. 11వ రోజుకి తిరిగి రిలీజ్ చేసి ఇచ్చేయ్.
అతనికి తన అత్తమ్మ గుర్తొచ్చింది. ఎక్కడైనా స్త్రీ ఒక్కటే. ఆత్మీయులు అన్నవారిని ఆదుకోవడం కోసం తను ఎన్ని కష్టాలైనా పడ్డానికి సిద్ధపడిపోతుంది. అతనికి చప్పున కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రేపు మధ్యాహ్నం భోజనం తీసుకొస్తా కదా, అప్పుడిస్తాను సరేనా? అలానే. ఇంతకీ నువ్వేం పని మీద వచ్చావు?